హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే జున్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాము. పక్కా కొలతలతో అయితే చేస్తాను. జున్ను చేసేటప్పుడు అయితే చాలా మందికి అయితే నీరు అయిపోవడం లేదా పైకి పొంగిపోవడం అటువంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటివి ఏమీ జరగకుండా ఎలాంటి టిప్స్ పాటించాలో కూడా చెప్తాను. స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి. నేను పావు లీటర్ పాలు జున్ను పాలకి ముప్పావు లీటరు మామూలు పాలు తీసుకున్నాను. అంటే అర లీటర్ ప్యాకెట్ అండ్ పావు లీటర్ ప్యాకెట్. జున్ను చేయడానికి అయితే మనం బెల్లాన్ని అయితే వాడతాము. ఈ బెల్లాన్ని అయితే అర కేజీ తీసుకుంటాము. అర కేజీ అంటే రెండు పావు కేజీ ముక్కలు ఉంటాయి కదా షాప్ దగ్గర, అవి తీసుకోండి. ఆ రెండు పావు కేజీ ముక్కలకి ఇంకాస్త వదిలేస్తాను.
మనం బెల్లం ఎంత తీసుకున్నామంటే అర కేజీ తీసుకున్నాం. ఫస్ట్ టైం చేసే వాళ్ళు అయితే ఈ అర కేజీ పావు కేజీలు తెలియదు కాబట్టి ఇదిగోండి ఇలా చేశాను. అర కేజీ బెల్లానికి ఇంకా ఈ ముక్క అయితే వదిలేశాను. మనం షాప్ దగ్గర తీసుకుంటాం కదా పావు కేజీ ముక్కల్లోని, ఆ ముక్కలకు సంబంధించి సగం ముక్క అయితే వదిలేసాను. ఇదైతే సరిపోతుంది.
ఈ కోరిన బెల్లాన్ని అయితే ఒక గిన్నెలో వేస్తున్నాను. మనం డైరెక్ట్గా పాలల్లో కలుపుకుంటే అది చాలాసేపు కలపవలసి ఉంటుంది. అందుకని చెప్పి ఒక గిన్నెలో వేసిన తర్వాత కొన్ని నీళ్ళు, మనం చన్నీళ్ళైనా పర్లేదు వేడి నీళ్ళైనా పర్లేదు ఉంటే ఈ కొన్ని నీళ్ళు తీసి అందులో వేస్తున్నాను బెల్లంలోని. అవైతే వేడి నీళ్ళు, వేడి నీళ్ళ వల్ల అయితే బెల్లం కరిగిపోతుంది. కొన్ని నీళ్ళు వేసినా సరే చూడండి ఎలా మెల్ట్ అయిపోయిందో బెల్లం అయితే. ఇంకాస్త చిన్న చిన్న ముక్కలుగా అయితే ఉండిపోయింది. అలా మనం కలుపుకుంటూ ఉంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి స్టవ్ వెలిగించి ఆ కలిపిన దాన్ని అయితే నేను ఇంకా కొంచెం పాకం అయ్యేలాగా అయితే స్టవ్ మీద పెట్టాను. ఆ ముక్కలన్నీ కరిగిపోతాయని చెప్పి. చూసారా, పలచగా అయిపోయింది. డైరెక్ట్గా మనం ముక్కల్ని పాలల్లో వేసామంటే కలుపుకోవడానికి అది చాలా టైం పడుతుంది. మనం ఫస్ట్ డే పాలు తీసుకున్నట్లయితే ముప్పావు లీటర్ పాలు అయితే సరిపోతాయి మామూలు పాలు. అలా సెకండ్ డే అయితే హాఫ్ లీటరే సరిపోతాయి. ఒక పెద్ద పాల ప్యాకెట్ సరిపోతుంది సెకండ్ డే పాలకి. ఇది ఫస్ట్ డే పాలు కాబట్టి ముప్పావు లీటర్ అయితే వేసుకున్నాను నేను. ఇంకో చిన్న పాల ప్యాకెట్ కూడా పావు లీటర్ పాలు అయితే గిన్నెలో వేస్తున్నాను జున్ను పాలని. ఈ పావు లీటర్ పాలకి అర లీటరు ప్యాకెట్ అయితే వేస్తున్నాను.
మీకు తెలియాలని చెప్పేసి నేను చిన్న పాల ప్యాకెట్ని గ్లాస్లో తీసుకున్నాను. ఆ గ్లాస్లో తీసుకుంటే సాల్ట్ పాలు అయ్యాయి అన్నమాట. అవి కూడా అందులో కలిపేస్తున్నాను. ముప్పావు లీటర్ పాలు అయితే మనం జున్ను పాలలో కలుపుకున్నాము, చూస్తున్నారు కదా. తర్వాత అయితే నేను పాకం చేసి దాన్ని, మరీ పాకం అంటే గట్టిగా చేసేసుకోకూడదు, కరిగేంత వరకు మాత్రమే చేయాలి దాన్ని. చూసారా, ఈజీగా కరిగిపోయింది, ఈజీగా కలుపుకోవడానికి అయిపోయింది. మనం బెల్లాన్ని అయితే ఇలాగా కలుపుకుంటాము. చూసారా, పాకం పట్టినా సరే ఇంకా ముక్కలు అయితే చిన్న చిన్నగా ఉండిపోయినాయి. ఆ ముక్కలు కరిగే వరకు కూడా మనం కలుపుకోవాలి, లేదంటే అవి లాస్ట్లో ఉండిపోయి ముక్క ముక్కల కింద మనకి పండుగ తగులుతాయి, తర్వాత ఉడికాక బాగోదు. మిరియాలు యాలకులు తీసుకున్నాను. ఆ మిరియాలు యాలకుల్ని మిక్సీ పట్టి బరకగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం పంచదార అయితే వేసి పట్టాను.
ఈ పౌడర్ని కూడా పాలల్లో వేసేసి కలుపుకుంటూ ఉండాలి. అందులో అవి మిక్స్ అయిపోవాలి. మనం బెల్లం అయితే ఎలాగైతే కలిపేసామో అలా కలుపుతూ ఉండాలి. మా అమ్మ అయితే జున్ను చేసేటప్పుడు అసలు దగ్గరికి రానిచ్చేది కాదు. మాకు ఎలా ఉండేదంటే ఎప్పుడు తినేస్తామా, ఎప్పుడు అవుతుందా అని ఎదురు చూస్తూ ఉండేవాళ్ళం, ఎప్పుడు పిలుస్తుందా అని చెప్పి. నాకైతే తెలిసి జున్ను ఇష్టపడని వాళ్ళంటూ ఎవరు ఉండరని అనుకుంటున్నాను. పాలని కలుపుకున్న తర్వాత ఇలాగా ఒక గిన్నె తీసుకుని అందులో వాటర్ వేసి గిన్నెనైతే అందులో పెట్టాలి. ఎక్కువ నిండగా వేసి పెట్టుకుంటే జున్ను పాలు అయితే పొంగిపోతాయి. అందుకని చెప్పి 2 గిన్నెల్లో వేసి పెట్టాను.
జున్ను ఉడకడానికి అయితే 45 నిమిషాలు టైం పట్టింది.
అమ్మ చెప్పిందంటే మరి ఇంకా తిరిగి ఉండదు కదా ఎవరికైనా సరే. జున్ను అయితే ప్రిపేర్ అయిపోయిందండి. మరి టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. ఇదిగో ఒక ప్లేట్లో అయితే తీసుకున్నాను. కేక్లా ఉంది ఇదైతే. చూడండి ఎంత బాగా వచ్చిందో. నాకైతే చాలా చాలా నచ్చింది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో గట్టిగా. మా వాళ్ళకైతే వేసి ఇచ్చాను, నేను కూడా టేస్ట్ చేసేస్తున్నాను. సూపర్ అండి, మరి చాలా చాలా బాగుంది. మీరు ట్రై చేయండి. మా పిల్లలకి జున్ను చేసి పెడితే తినడానికి మా పెద్ద అమ్మాయికి మొహమాటం, వీడియో తీయొద్దు అంటుంది. నేను చేసిన జున్ను ఎలా ఉందో కమెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ కొట్టండి అబ్బా. Subscribe my channel.